న్యాయవాదుల భద్రత సంక్షేమం కోసం ప్రక్షాళన దిశగా ఐఎల్ఏ పోరాటం ఆలా అధ్యక్షులు ఎం రాజారాం ప్రధాన కార్యదర్శి మేడ శ్రీనివాస్ సంయుక్తంగా కోరారు విజయవాడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చట్టాలపై గౌరవం న్యాయ వ్యవస్థల పట్ల భయం లేకుండా రోజు రోజుకు నేర వ్యవస్థ బలంగా పెరుగుతుంది ఈ కారణాలతో న్యాయవాదులకు భద్రత లేకుండా పోతుంది న్యాయవాద కుటుంబాలకు రక్షణ లేకపోతుంది వృత్తి ధర్మంగా విధులు నిర్వహిస్తున్న న్యాయవాదులపై విచక్షణ రహితంగా దాడులు జరుగుతున్నాయి అనేక ఘటనల్లో సంఘ విద్రోహులు న్యాయవాదులను పాశవికంగా హత్యలు చేస్తున్నారు న్యాయవాదుల ఆత్మస్థైర్యాన్ని భయపెట్టే విధంగా రచ్చిపోతున్నారు న్యాయవాదులకు కష్టం వచ్చిన అసాంఘిక శక్తులు భయభ్రాంతులకు గురిచేస్తున్న న్యాయవాదులు మొర వారి కుటుంబీకుల ఆర్థనాదాలు వినే యంత్రాంగం పరిస్థితులు నేడు కానరావడం రావడం లేదు కొన్ని పరిస్థితుల్లో న్యాయవాదులు ఇచ్చే ఫిర్యాదులను సైతం పట్టించుకోవడం లేదు న్యాయవాదుల ఆత్మస్థైర్యాన్ని బెదిరించడానికి ఇచ్చే కిన్ని కొన్ని కిరాయి ఫిర్యాదులకు స్పందిస్తూ కొంతమంది పోలీసులు న్యాయవాదు ఆరోపణలను వేధిస్తున్నారు కొన్ని కొన్ని పరిస్థితుల్లో న్యాయవాదులపై అక్రమ కేసులు బనాయిస్తూ మానసికంగా వేధిస్తున్నారు న్యాయవాదుల భద్రత సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆవిర్భవించిన ఆలా ప్యానెల్ నుండి త్వరలో జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి అని యావత్ న్యాయవాదులను వారు కోరారు అలాగే వచ్చే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా ఆదర్శవంతమైనటువంటి వాళ్ళని అలాగే న్యాయవాదుల భద్రత కోసం సంక్షేమం కోసం పాటుపడేటటువంటి డెడికేటెడ్ అడ్వకేట్స్ని బార్ కౌన్సిల్కి పంపించాలనే ఉద్దేశంతో యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరినీ కూడా ఒక కూటమిగా ఏర్పరిచి వాళ్ళని ఈ ఎన్నికల్లో పోటీ చేయించడానికి సమాయత్తం చేస్తున్నాం అదేవిధంగా మా ఆల అధ్యక్షుడు ఎంవి రాజారాం గారు ఇప్పటికే న్యాయవాదులు తరఫున బార్ కౌన్సిల్లో పోటీ చేయడానికి ఒక ఇదే కార్పొరేట్ సంస్థలాగా ఒక లాభదాయకమైనటువంటి వ్యాపార సంస్థలాగా లక్షా పాతి వేల రూపాయలు పెంచేశారు దాన్ని అది సముచితమైనటువంటి ప్రక్రియ కాదు న్యాయవాదులకి ఒక నామినల్ ఫీజు నిర్ణయించి అదే గైడ్ లైన్స్ ప్రకారం నామినల్ ఫీజు నిర్ణయించమని చెప్పి హైకోర్టులో రాజారంగా పెళ్లిపా చేయడం జరిగింది అది విచారణలో ఉంది త్వరలో న్యాయ న్యాయవాదులందరికీ కూడా ఓ మంచి రిజల్ట్ వస్తుందని మేమంతా ఆశిస్తున్నాం అదేవిధంగా న్యాయవాదుల భద్రత సంక్షేమే ప్రధాన లక్ష్యంగా ఆరోపించినటువంటి ఆంధ్ర ఆయర్ సొసి న్యాయవాదుల కోసం న్యాయవాదులకి ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి బెటర్ సొసైటీ వచ్చే వరకు కూడా ముందుకు ప్రయాణం చేస్తాం అదేవిధంగా ఈరోజు ఈ సమావేశం కేసు ఏంటంటే న్యాయవాదుల భద్రతా సంక్షేమంతో పాటు అలాగే వెల్ఫేర్ ఫండ్ అలాగే బార్ కౌన్సిల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు బార్ కౌన్సిల్ పోటీ చేయడానికి ఏ కార్యాచరణ సిద్ధం చేయాలని ఆలోచన ఇవన్నీ కూడా ఒక మేము ముందుకు వెళ్ళడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీని పూర్తి వ్యవహారీ కూడా అధ్యక్షులు రాజే గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారని సంఘం ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేయబడింది ఎందుకంటే మనకి అన్ని రకాలుగా కూడా న్యాయవాదులు ఎటువంటి న్యాయం జరగడం లేదు న్యాయం జరగాలంటే ఏం చేయాలని ఒక సందర్భాల్సిందో శ్రీనివాస్ గారు మీ అందరం మా గౌరవాధ్యక్షుడు శంకు గారు అందరం కలిసి స్టార్ట్ చేయడం ప్రారంభించాం అయితే దీంతో ముఖ్యంగా మనకు కావాల్సిన విషయం ఏంటంటే అడ్వకేట్కి ఎక్కడా కూడా న్యాయం జరగడం లేదు మనం న్యాయం చేసుకునే వంగర్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు అడ్వికేట్ మీద ఎలా చేయడము వాళ్ళ కార్లు కాల్ చేయడము మనం చంపేయడం జరుగుతుంది ఎక్కడో కాదు నా జూనియరే జూనియర్స్టే మీకు తెలిసి ఉంటుంది మందిన దగ్గర కరీంనగర్లో రెండు వేల ఒకటిలో హత్య చేయడం జరిగింది వామన్ రావు వారి ఇద్దరు అడ్వకేట్లే అట్లాగే చాలామంది తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ అడ్వకేట్లు సఫర్ అవుతున్నారు నిన్న రీసెంట్గా విజయవాడలో కూడా ఒక కార్ని కాల్ చేయడం జరిగింది వీటి కూడా పరిరక్షణ లేదు మనకి కాబట్టి ఒక అడ్వకేట్ సాగ్ కావాలని చెప్పి దీని మీద మేము ఫైట్ చేస్తున్నాము దానికి మా సోదరులు కొంతమంది ధోన్ నుంచి ఉత్సాహం చూపించారు వాకింగ్ చేస్తామని ఆ విషయంలో మీకు కూడా యాక్సెప్ట్ చేసి రిక్పెటిషన్ వేసి హైకోర్టు ద్వారా ఒక పెర్మిషన్ వేసుకుని రిక్పెటిషన్ డైరెక్షన్ తీసుకోవడం జరిగింది దాని ప్రకారం ఇద్దరు అడ్వకేట్స్ ధోన్ నుంచి అమరావతి వరకు కూడా పాదయాత్రలో వాళ్ళు వచ్చారు ఇదంతా ఇదంతా ఒక హెల్త్ అయితే రెండో విషయం ఏంటంటే వార్ కౌన్సిల్లో ప్రస్తుతం మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా అది ఇంతవరకు ఏడు టర్మ్స్లో ఎనిమిది టర్మ్స్ జరుగుతుందని దానికి ఒక సరి అయిన పద్ధతిలో నడవడం లేదు తర్వాత అడ్వకేట్కి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేసే ఉంటాం ఆంధ్ర రాష్ట్ర అవతరణ అయిన రెండు వేల పద్నాలుగు నుంచి కానీ దాని ముందు నుంచి కానీ మనకి ఆంధ్రప్రదేశ్ కంబైన్గా ఉన్నప్పుడుగా కానీ రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టు షిఫ్ట్ అయిన తర్వాత కూడా కార్ కౌన్సిల్ వాళ్ళు వాళ్ళ అడ్వకేట్స్ విషయంలో ఇటువంటి సహాయం కానీ సహకారం కానీ చేయడం లేదు శ్రీకాకుళ మీద ఒక అడ్వకేట్ ఇపోతే వారసులు లేరు తల్లిదండ్రులు ఇవ్వడం వాళ్ళు వారసులు కాదు అన్నారు అంటే సెకండరీ గ్రేట్ సిటిజన్స్ కింద తల్లిదండ్రులు మీట్ చేశారు ఇది సిచ్యువేషన్ కార్ కౌన్సిల్ బడ్జెట్ సిస్టమ్ లేదు తర్వాత వచ్చిన వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు 俺もこの世で。